ఓరి నీ సాగం
ఈ జత యజమాని శాలువతో సన్మానించవలసిందిగా జూటూరు రామకృష్ణారెడ్డి గారు మరియు నా మిత్రుడు నాతోటి యాంకర్ అయినటువంటి సాయినాథ్ రెడ్డి గారు చేతుల మీదుగా ఎడ్ల జత యజమాని శాలువతో సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గుద్ద కొట్టి దానికి పెట్టే బదులు
ఆడే ఫోటో దిగు.
Okay, thank you.
ఆడికి పోయి చెల్లి ఆడింది లేదు. షెడ్ తోలుతున్నారు. ఏటి మూలలు రెండు మూలలు కలపాలి.
Shri Kashi Viswanatha Swamy ఆశ్రతో హనుమంతు గారు, చోటపల్లి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా కమాండ్. గురప్ప స్వామి ఆశ్రతో బి భావన గారు, నార్పల నార్పల మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత ఎనిమిదవ జత.
కొంచెం సమయం లేదండి వీరాచారి గారు పెట్టడానికి.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాగార్జున నాగేష్.
కాదండి, ఇంకా అన్నం అంటే ఇంకా మనం అటు వెనక్కి తినొద్దు. ఒకరు ఎవరైనా పిల్లలైనా పిలుద్దాం.
అలాగే.
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలా? కుమ్మడి నారాయణ రెడ్డి గారు, రేవల్లి వనపర్తి మండలం, వనపర్తి జిల్లా వారి జత బయలుదేరి రావాలా? తొమ్మిదో జత సిద్ధంగా ఉండాల. మద్దిరెడ్డి స్వామి ఆశ్రతో మద్దిరెడ్డి గారు, మాధవరం ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. ఆరవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. హనుమంతు గారు చోటపల్లి, బి భావన గారు నర్పల వారి ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహాహాహా. కేకలు కేకలు. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలా? తొమ్మిదో జత వారు సిద్ధంగా ఉండాలా? పదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత పదో జత కూడా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
టీవీఎస్ బుల్స్ చైతన్య గారు అర్థం కాలేదండి. నేను మొదటిసారిగా ఇటు రాయలసీమ ప్రాంతంలో ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన చేస్తున్నాను. కొంచెం ఈ ప్రదర్శన అయితే కానీ
ఎనిమిదో జత వారు బయలుదేరాలి, తొమ్మిదో జత వారు సిద్ధంగా ఉండాలి.
స్టోన్ వెయిట్ పది క్వింటాలండి. చిన్న బాటిల్ బాటిల్ తీసి పక్కన పెట్టు, పక్కన పెట్టు. ఎన్నో చదువుతుంది పేరు
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఎనిమిదవ జత వారు బయలుదేరేవారు. కుమ్మిడి నారాయణ గారు రేవల్లి వనపర్తి జిల్లా వారి జత బయలుదేరావాల. కుడివైపు హనుమంతు గారు చోటపల్లి మంత్రాలయం మండలం కర్నూలు జిల్లా కుడివైపు, ఎడమవైపు బి భావన గారు నార్పల నార్పల మండలం అనంతపురం జిల్లా. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా. కుమ్మిడి నారాయణ రెడ్డి గారు రేవల్లి వనపర్తి మండలం వనపర్తి జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. హనుమంతు గారు తోటపల్లి మంత్రాలయ మండలం కర్నూలు జిల్లా కంబైన్డ్ గురప్ప స్వామి ఆశ్రతో బి భావన గారు నార్పల నార్పల మండలం అనంతపురం జిల్లా వారి జత ఎడమవైపు. కేకలు కేకలు. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా. కుమ్మిడి నారాయణ రెడ్డి గారు రేవల్లి వనపర్తి మండలం వనపర్తి జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
అన్నా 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 సురేష్ సురేష్
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నా కుర్చీ అనుకో
ఆరవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
నా thanks అన్నా.
శిరుడు టాకరాల దూరం పెట్టునా, వాళ్ళ దగ్గర ఉండి నీళ్ళు పోతారు, ఆ దూరం పెట్టు, పైన పెట్టు పెట్టమని ఆ రెండు బుల్లెల కాడ పెట్టిపోయి పుల్లైనా ఆడ పైన పెట్టమను, ఈడ పెడితే అన్ని పోతారు, ఆడ పైన పెట్టమను పోయి పుల్లైనా ఆ పైకి పంపు ఆ పుల్లెల కాడికి అది పోను. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? కుమ్మిడి నారాయణ రెడ్డి గారు, రేవల్లి, వనపర్తి జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆ తదుపరి డ్రాలు తొమ్మిదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? మద్దిరెడ్డి గారు, మాధవరం మాధవ మాధవరం ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. సమయం ఐదు నిమిషాలు.
వత్తదేమో ఎత్తుని పందులు పుట్టింది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నిమిషం ఇరవై సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. కేకలు కేరింతలు. ఎనిమిదవ జత వారు బయలుదేరవాల కుమ్మిడి నారాయణ రెడ్డి గారు, రేవల్లి, వనపర్తి జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ కాంపిటీషన్ జత. దాదాపుగా రెండు వందల యాభై కిలోమీటర్ల పైబడి నుంచి కూడా జత రావడం జరిగింది. మరి ఈవేళ ఆషామాష కాదు, జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలి. మరి సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నిమిషం పది సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగుతూ ఆరవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి. ఏమన్నా ఎనిమిదో జత వారు కుమ్మిడి నారాయణ రెడ్డి గారు, రేవల్లి. Okay, thank you. సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. మరి కాసేపట్లో భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి జరుగుతాయి. రైతు సోదరులు విచ్చేసినటువంటి ప్రేక్షక అందరికీ కూడా భోజన కార్యక్రమాలు కూడా చాలా చక్కటి భోజనం కూడా ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ అంతరాల చిన్న సుబ్బయ్య గారి మనవళ్ళు వారికి కూడా సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటున్నాం.
సమయం ఒక్క నిమిషము ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గుత్తి మెకానిక్ ఒంగోలు జాతి పశుపోషకులు రఘునాథ్ రెడ్డి గారికి సదర్భంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ఆస్తులతో హనుమంతు గారు, చౌటపల్లి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా కమాండ్ బి భావన గారు, నార్పల నార్పల మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం రెండు వేల ఆరు వందల ఇరవై రెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు వచ్చే జత యజమాని శాల్వతో సన్మానించవలసిందిగా ఈ యొక్క కార్యక్రమానికి పదివేల రూపాయలు ఇచ్చినటువంటి.